हम लोग बच्चे जैसे वो ने नारा लोग इसके आरमान बेंद रहे हैं। हम लोग बच्चे जैसे नारे लोग बेंद बोर जास। इधर भी शॉट हो गोल्ड आता है नहीं चाहिए। बात तो ये पढ़ के नालावाई चाहता हूँ। नालावाई चाहता हूँ गोल्ड आने के लिए।

ఈరోజు మేము ప్రధానంగా ఏపీ కానిస్టేబుల్ పోలీసు నోటిఫికేషన్ వంద పోస్టులకు ఇచ్చారు గత ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ ఇచ్చి రెండు సంవత్సరాలైంది ఓంగాట్ల రిజర్వేషన్లను పదహైదు సివిల్ ఎనిమిది నుంచి పదహైదు శాతానికి ఏపీఎస్పీలోన పదహైదు నుంచి ఇరవై ఐదు శాతాన్ని పెంచడం ద్వారా ఒకవైపు గవర్నమెంటే పెంచుతూ మరి జీవో విచ్చేసింది నోటిఫికేషన్ మరి అదే రెండో వైపు మరి ఏపీ పోలీస్ కోర్టే మళ్ళీ వెళ్ళి మాకు ఇది రిజర్వేషన్లు ఎక్కువని చెప్పేసి కోర్టులో కేసు వేసింది అంటే రెండు డ్రామాలు రాష్ట్ర ప్రభుత్వమే ఆడి ఉద్దేశపూర్వకంగా గార్డ్లకు అభ్యర్థులకు మధ్య గొడవ సృష్టిస్తుంది కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసు హియరింగ్ ని తొందరగా పూర్తి చేసి నోటిఫికేషన్ ని పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం ప్రధానంగా లోకేష్ గారు నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం ఆరు నెలల ఈ ప్రక్రియను పూర్తి చేయాలి అంటే వెంటనే కేసు మూసేసి పాత పద్ధతిలో రిజర్వేషన్ ఈవెంట్స్ మైన్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం చాలా తీవ్రంగా ఈ ఆందోళన తీవ్ర దాకా నిన్న దాకా మా అభ్యర్థులు వాట్సాప్ లో ఫేస్బుక్ లో ఆందోళన చేస్తా ఉంటే ఆందోళన చేస్తే కేసులు పెడతామని చెప్పేసి బెదిరిస్తున్నారు మరి ఒకవైపు నిర్బంధానికి వ్యతిరేకంగా ఉంటుంది మా ప్రభుత్వాన్ని పైన ప్రకటన చేస్తున్నటువంటి వీళ్ళు నిన్న మేము పోలీస్ పర్మిషన్కి వెళ్తే కూడా నిర్బంధించి మేము పర్మిషన్ చేయము చేస్తే కేసు పెడతామని చెప్పేసి బెదిరిస్తున్నారు కాబట్టి బెదిరింపులు మానేసి నోటిఫికేషన్ వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నాం లేకపోతే మాత్రం ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మందిని ఈ ఆందోళన దించుతాం రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర మంత్రుల్ని ఎక్కడ బయట తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నారు